రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ రాత్రి సమయమున మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచిన పగల సమయమంతటిలో మీరు మాకు చేసిన ఉపకారములను బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం. ఈ రాత్రి సమయమున విలాపము మూడవ అధ్యాయం యాభై ఏడవ వచనములో, నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివన్న మాటను బట్టి మీ దగ్గరికి వస్తున్నాము తండ్రి. యిర్మీయాను నీ ప్రవక్తను మీరు ఆదుకుంటూ వచ్చినారు. అలాగే మా ప్రభు అయిన యేసుక్రీస్తుని కూడా మా కొరకై మీరు ఏర్పరిచినారు. ఆయన జీవము మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమలో దుఃఖములో మీకు మేము మొరపెట్టునప్పుడల్లా నీ మీరే మా దగ్గరికి వచ్చి భయపడుకోమని అభయమిస్తున్నందులకు ఈ రాత్రి నిన్ను ఘనపరుస్తున్నాం. ఈ రాత్రి ఉదయముని లేచి డ్యూటీలకి వెళ్ళి తిరిగి వచ్చిన వారిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ రాత్రి సమయంలో ఇంకా డ్యూటీల్లో ఉన్నవారికి నాయన మీరే ఆదరించండి. నాయన అలసిన వారికి శక్తియు బలము దయచేయండి. ఈ రాత్రి ఎవరైతే నాయన ఆహారము లేని పరిస్థితుల్లో ఉన్నారో వారికి ఆహారమును అనుగ్రహించండి. ఈ రాత్రి నాయన ఎవరైతే ఇంటి సమస్యల కొరకు, రుణ సమస్యల కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తున్నారో వారికి మీ యొక్క ఆదరణ అభివృద్ధిని కలగచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వేళ సమయములోనైనా పల్లెటూరులో ఆయా బిడ్డలు వ్యవసాయపు పనులకు వెళ్ళి వస్తూ ఉన్నారు, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. కంపెనీలకు వెళ్ళి తిరిగి వచ్చిన వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన గర్భము లేని యొక్క కుమార్తెలకు గర్భఫలములు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. గర్భిణీ స్త్రీలకు సులువైన కాన్పును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నా నైన్ వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉన్నవారికి ఓదార్పును కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన మరి వ్యాపారాలు నష్టాన్ని బట్టి కృంగిపోతున్నారు, అక్వా రైతులు కృంగిపోతున్నారు. ఇంకా ఆయా రైతులు లాభం లేని కారణాన్ని బట్టి వడ్డీలు కట్టవలసి వస్తుంటుండగా సహాయం చేయండి, మీరే కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నాయన ఖత్తర్ దేశంలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి, బాగుగా పనిచేసే కృప దయచేయండి. అక్కడ నీ బిడ్డలు నాయన కష్టపడుతుంటుండగా కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అలాగే కువైట్ దేశంలో ఉన్నవారిని మీరే ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. అక్కడున్న ప్రియులందరినీ కాపాడండి. పని కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి.
అలాగేనైనా మరి అలాగే దుబాయి, అబుదాబి, అలాగే బెహరాను, ఒమన్ దేశాల్లో నీ బిడ్డలు ప్రార్థన అవసరతలు కోరి ఉంటుండగా వారిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఇజ్రాయెల్ దేశంలో నుండి ప్రార్థన అవసరతలు కోరి ఉన్న వారిని, అక్కడికి వెళ్ళిన వారిని, నూతనంగా పనికి వెళ్ళవలసి ఉండ ఉంటుండగా వారిని మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. ఇంటి దగ్గర ఉన్న ప్రియులందరినీ కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. అబుదాబిలో ఉన్న ప్రియ బిడ్డలను కాపాడండి. నూతనంగా వెళ్ళిన వారు మంచిగా పనిచేసుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు నీ యొక్క బ్లెస్సింగ్ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్న వారికి మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నీ వాక్యము ద్వారా పొడవబడి నమ్మి బాప్తిసం పొందుకునే కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి మీ సేవకులు కొరకై ప్రార్థిస్తున్నాం. బాగుగా పనిచేసే కృప దయచేయండి నాయన. ఇంకా సంఘాల అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. అన్ని అన్నిటన సత్యవాక్యము వెదజల్లబడుటకు కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ విదేశాల్లో ఉన్న సేవకులందరినీ బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ఆయా వైరస్ తెగుళ్ళు వాటిల్లకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. భారతదేశాన్ని మంచిగా పరిపాలన చేసే భాగ్యము భారతీయ రాజకీయ నాయకులకు మీరే అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రినైనా ఒంటరిగా గృహాల్లో వృద్ధులుగా నున్నవారు, యవన బిడ్డలు ఉంటుండగా మీరు వారి చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. కుటుంబ సమేతముగా నిద్రకు వెళ్ళినప్పుడు దొంగల భయము మరేక ఏ భయము లేకుండా మీ కాపుదలు ఇచ్చి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. నాయన రాత్రి వేళ కలుగు భయమునుకైనను నీవు భయపడకుందువని నీ యొక్క మాట చొప్పున నాయన మీ కుమారుడిని యేసుక్రీస్తు నందు మీ కాపుదల మాకు అనుగ్రహించండి. మీ కుమారుణ్ణి రెండవసారి భూమి మీదకి పంపబోతుంటుండగా ఆయన రాకడ కొరకు మేము సిద్ధపరచబడి ఉండుటకు కృపా దీవెనలు కలగచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము తోడుండి మిమ్మలను నడిపించును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండినను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ కొరకు ఇంకను ప్రార్థిస్తాం. ప్రభు మీకు సహాయం చేయును గాక, ఆమేన్.